హైదరాబాద్ లో కుండపోత వాన, ఆకాశానికి చిల్లు పడిందా అన్నట్టుగా వర్షం కురుస్తోంది. 2 గంటలుగా దంచి కొడుతోంది వాన. ఉరుములు మెరుపులతో నాన్ స్టాప్ గా వర్షం కురుస్తోంది. లోతట్టు ప్రాంతాలు, ప్రధాన రహదారులన్నీ కూడా జలమయమైపోయాయి. రోడ్ల మీద జలపాతాలు, సెలయేళ్లు ప్రవహిస్తున్నాయా అన్నంతగా నీళ్లు పారుతున్నాయి. ఆ దృశ్యాలు మీరు TV9 screen మీద చూస్తున్నారు. కాస్త డౌన్ ఏరియా ఉంటే మాత్రం పూర్తిగా నీళ్లు ప్రవహిస్తున్న దృశ్యాలు కనిపిస్తున్నాయి. రోడ్డు ఎక్కడ, మ్యాన్ హోల్ ఎక్కడ అనేది అర్థం కాని సిచ్యువేషన్. 4 గంటల నుండి, ఉదయం 4 గంటలకి స్టార్ట్ అయింది భారీ వాన, అలానే కంటిన్యూ అవుతుంది. ఈ నేపథ్యంలోనే రోడ్ల పరిస్థితి మనం చూస్తున్నాము. పలు చోట్ల మోకాళ్ల లోతు నీళ్లు చేరిపోయాయి. తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు వాహనదారులు. Jubilee Hills, Banjara Hills, Hitech City, Film Nagar, Panjagutta, Ameerpet, SR Nagar భారీ వర్షం కురుస్తోంది. అటు కూకట్పల్లి, మూసాపేట్, ఎర్రగడ్డ, బోరబండ, యూసుఫ్ గూడ, మలక్పేట్, దిల్సుఖ్ నగర్, కొత్తపేటలో కూడా వాన కుండపోతగా కురుస్తోంది. కృష్ణానగర్, అమీర్పేట్, ఖైరతాబాద్, ట్యాంక్ బండ్, హిమాయత్ నగర్, ఎల్బీ నగర్, నాగోల్, ఉప్పల్లో కూడా వర్షం కురుస్తుంది. హైదరాబాద్ వ్యాప్తంగా కూడా భారీ వాన కురుస్తోందని మనం చెప్పొచ్చు. ఉప్పల్, రామంతపూర్, మేడిపల్లి, బోడుప్పల్ ప్రాంతాల్లో వాన దంచి కొడుతోంది. ఉరుములు మెరుపులతో నాన్ స్టాప్ గా భారీ వర్షం కురుస్తోంది. రోడ్లు కనిపించని పరిస్థితి. ప్రధాన రహదారులపై కూడా నీళ్లు పారుతున్నాయి. అసలు ఎక్కడ రోడ్ ఉంది, ఎక్కడ మాన్హోల్ ఉంది అనేది అర్థం కాదు. వెహికల్స్ వెళ్లాలంటే కూడా తీవ్ర ఇబ్బందులు పడాల్సిన పరిస్థితే ఉంది. రోడ్డు మీదకి అత్యవసరమైతే తప్ప బయటికి రాకపోవటమే మంచిది అని మనం చెప్పొచ్చు. సిచ్యువేషన్ అలానే ఉంది. ఎందుకంటే వెహికల్ ఇంజిన్ వరకు కూడా నీళ్లు చేరుకున్న పరిస్థితి, అంతవరకు కూడా వచ్చేంతగా నీళ్లు నిలిచిపోయాయి రోడ్డు మీద. సో అసలే ఉదయం కాస్త లైటింగ్ కూడా తక్కువగా ఉంటుంది అండ్ రోడ్డు క్లియర్ గా కనిపించదు, మ్యాన్ హోల్స్ ఎక్కడో అర్థం కాదు, ఎటువైపు వెళ్ళాలి అనేది తెలియదు. నీళ్లు స్టాగ్నేట్ అయిపోయాయి చాలా ప్రాంతాల్లో. కాస్త డౌన్ ఉంటే కనుక హిల్ ఏరియాల్లో రోడ్స్ ఒకసారి పరిశీలిస్తే కొంచెం డౌన్ ఉంటే నీళ్ళన్నీ అక్కడికి చేరుకుని మీకు అర్థం కాని సిచ్యువేషన్ ఉంది రోడ్ మీద. సో అత్యవసరం అయితే తప్ప బయటకు రావద్దు అని TV9 మీకు సూచిస్తోంది. Because 5 రోజుల పాటు కూడా వర్షాలు కురుస్తాయి అని చెప్పి వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసింది. కాస్త మోస్తరు వర్షాలు కురుస్తాయని చెప్పారు, కానీ ఇంత భారీ వర్షాన్ని హైదరాబాద్ నగర వాసులు ఎక్స్పెక్ట్ చేయలేదు. కానీ ఉదయం 4 గంటల నుండి కుండపోత వాన, నీళ్లు కుమ్మరించినట్టుగా వర్షం కురుస్తోంది. రోడ్ల మీద నీళ్లు నిలిచిపోయాయి. కేవలం అంటే మనం కాలనీల్లో దృశ్యాలు మీరు చూస్తున్నారు, కానీ ప్రధాన రహదారుల్లో కూడా సిచ్యువేషన్ ఇలానే ఉంది. మెయిన్ రోడ్ మీద కూడా ఇలాంటి సిచ్యువేషన్ ఉంది. ఒకవేళ మీరు అత్యవసరమై బయటకు వెళ్లాల్సి వస్తే మాత్రం డివైడర్ కి పక్కగా వెళితే బెటర్. ఎందుకంటే కాస్త అది కొంచెం హైగా ఉంటుంది అండ్ అక్కడ మీకు మాన్యువల్స్ ఉండవు కాబట్టి సేఫ్ గా వెళ్ళగలుగుతారు. పార్కింగ్ లైట్స్ మస్ట్ గా వేసుకుని వెహికల్ మీరు ముందుకు వెళ్లాల్సిన పరిస్థితి, స్లోగా మూవ్ అవ్వాల్సిన పరిస్థితి. ఎందుకంటే రోడ్లన్నీ నీళ్లతో నిండిపోయాయి. సో కాస్త ఉదయం తెల్లారేంత వరకు కాస్త మబ్బులు క్లౌడీగా ఉంది వెదర్ అంతా కూడా. బయట పూర్తిగా వానతో కనిపించని పరిస్థితి. కాస్త ఏమన్నా సూర్యుడు వస్తే మీకు లైటింగ్ ఉంటే తప్ప బయటకు వెళ్ళొద్దు అప్పటి వరకు కూడా. తెలంగాణ వాతావరణ శాఖ ఇప్పటికే హెచ్చరించింది, హైదరాబాద్ వ్యాప్తంగా కూడా 5 రోజుల పాటు వానలు ఉంటాయని చెప్పి. ఈ నేపథ్యంలోనే నిన్న కూడా వర్షం కురిసింది. ఈ రోజు ఉదయం తెల్లవారుజామున 4 గంటల నుంచి మొదలైన వాన కుండపోతగా కురుస్తోంది. నాన్ స్టాప్ వర్షానికి అన్ని ప్రాంతాల్లో కూడా ఇదే సిచ్యువేషన్ కనిపిస్తోంది. లోతట్టు ప్రాంతాల్లో పరిస్థితి మాత్రం చాలా చాలా దారుణంగా ఉంది అని మనం అర్థం చేసుకోవచ్చు. వెహికల్స్ సగం వరకు కూడా నీళ్లు వచ్చేసాయి, నీళ్లు పారుతున్నాయి రోడ్ల మీద. ఆ దృశ్యాలు మీరు చూస్తున్నారు. Very dangerous situation outside in the Hyderabad.